బాపులపాడు మండలం కానుమోలు గ్రామంలో కురుమ యువత ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
బాపులపాడు మండలం కానుమోలు గ్రామంలో కురుమ యువత ఆధ్వర్యంలో గ్రామ ప్రముఖులు దన్నే దుర్గారావు, తట్టి సుబ్బయ్య, ఎనికేపల్లి శ్రీనివాసరావు, దన్నే గాంధీ, మాడుగుల పుల్లయ్య, చిమ్మె శివ, సూర్య విజయసారథి, తట్టి శివరామకృష్ణ సహకారంతో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కానుమోలు గ్రామంలో కురుమ యువత ఉట్టి కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కానుమోలు కృష్ణాష్టమి యూత్ దన్నే మల్లికార్జున, తట్టి రాజేష్, దన్నే రవికిరణ్, దన్నే యశ్వంత్ సాయి, మాడుగుల లోకేష్ అలియాస్ చింటూ, దన్నే గౌరి, తట్టి లిఖిత్, దన్నే ఉదయ్ కిరణ్, దన్నే దినేష్, తట్టి టెండూల్కర్, దన్నే వెంకటరమణ, దన్నే గణేష్, భాను, చెన్నుబోయిన హర్ష తదితరులు పాల్గొన్నారు.